నిన్న చలసాని శ్రీనివాస్ గారు ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చి అమరావతి నిధులు ఇవ్వటానికి కూడా జగన్మోహన్ రెడ్డే కారణం అని చెప్పేసి ఒక కొటేషన్ కొట్టాడు. నిజంగా చెప్తున్నా, అసలు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ఈరోజు ఇంత నాశనం అవటానికి కారణం ఇలాంటి వెధవలు, సచ్చు సన్నాసులే కారణం. నాకు అర్థం కావట్లా, ఆంధ్రప్రదేశ్ మేధావుల సంఘానికి ఈయన అధ్యక్షుడంట. అసలు ఎవరు, ఏ మేధావులు ఇతన్ని ఆ మేధావుల సంఘానికి అధ్యక్షుడు చేశాడో నాకు తెలియదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, గత 5 ఏళ్లు ఆంధ్రప్రదేశ్కు ఇన్ని అన్యాయాలు జరిగాయి. 3 రాజధానులను తీసుకొచ్చాడు, అట్లాగే విశాఖ ఉక్కుని అమ్మాలని చెప్పేసి ప్రతిపాదన వచ్చింది, అట్లాగే పోలవరం ప్రాజెక్టుకు నిధులు రాలేదు, వెనుకబడిన జిల్లాలకు నిధులు ఇవ్వలేదు. అనేకమైనటువంటి అన్యాయాలు, అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతుంటే ఆంధ్రప్రదేశ్ తరపున తన గళాన్ని తన వినిపించాల్సినటువంటి ఈ సన్నాసి గత 5 ఏళ్ళు ఎక్కడ దాక్కున్నాడో ఎవరికి తెలియదు. ఎవరి చెప్తే భయపడిపోయి దాక్కున్నాడో, లేకపోతే ఎవడన్నా బాత్రూంలో వేసేస్తాడో, గొడ్డలతో నరికేస్తాడని భయపడ్డాడో నాకు తెలియదు. కానీ గత 5 ఏళ్ళు ఎక్కడైనా కానీ ఒక్క మీడియా ముందుకు కానీ ఒక ప్రెస్ ముందుకు కానీ వచ్చి మాట్లాడలేదు. అంతేగాక జగన్మోహన్ రెడ్డి 3 రాజధానుల కాన్సెప్ట్ తెచ్చినప్పుడు నిజంగా మేధావి అనేటువంటి వాడు ఈ చలసాని శ్రీనివాస్ గారు ఆలోచించి చెప్పాల్సింది, అరే భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ 3 రాజధానుల కాన్సెప్ట్ లేదు. సరే, తప్పో ఒప్పో ఆంధ్రప్రదేశ్కి రైతులు త్యాగం చేస్తే ఒక రాజధాని ఏర్పడుతుంది. ఆ రైతుల యొక్క త్యాగాన్ని అవమానపరుస్తూ, అగౌరవపరుస్తూ ఈ 3 రాజధానులు అనే కాన్సెప్ట్ తీసుకురావడం ఎంతవరకు కరెక్టు? పోనీ ఈ 3 రాజధానులు ఎంతవరకు ఇంప్లిమెంట్ చేశాడు? సరే, 4 ఏళ్ల తర్వాత అయినా దాని ఫలాలు, దాని ప్రతిఫలాలు ఏంటి తెలిసినప్పుడు కనీసం అదే అమరావతిలో రైతులు ఉద్యమం చేస్తున్నారు, ఆడవాళ్ళని చీల్చి కొట్టి రోడ్ల మీద ఈడ్చి కొడుతున్నారు, ఎత్తి లారీల్లో పడేస్తున్నారు. అట్లాగే ఆడవాళ్ళని అమ్మవారి దర్శనానికి వెళ్తున్నా కూడా పోలీసుల నిబంధనల పేరుతోటి లాఠీ చార్జీలు చేస్తుంటే నేను అడుగుతున్నా, ఒక్కసారన్నా మీడియా ముందుకు వచ్చి ఇది తప్పు, రాజధాని అవసరాల కోసం భూములు ఇచ్చారు వీళ్ళు, వాళ్ళని ఇలా ప్రవర్తించటం, వాళ్ళతోటి ఇలా ప్రవర్తించటం తప్పు అని చెప్పి ఏ రోజైనా మీడియా ముఖంగా ఖండించాడా? కనీసం ఒక్కసారన్నా ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి అమరావతి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించింది, సరే తప్పో ఒప్పో జరిగిపోయింది, ఆ రోజు నువ్వు అసెంబ్లీ సాక్షిగా నేను ఇక్కడ రాజధాని పెట్టడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను ఆ రోజు చెప్పావు, నువ్వు ప్రకటన చేసిన తర్వాతే రైతులు భూములు ఇచ్చారు, ఈరోజు ఆ రైతులని అమానుషంగా కొడుతున్నారు, అక్రమ కేసులు పెట్టి నిర్బంధిస్తున్నారు, దాదాపుగా 3 సంవత్సరాలు పైగా వాళ్ళు ఉద్యమం చేస్తే బయటకొచ్చి మాట్లాడలేని ఈ కుక్క, ఈ చావలేని దరిద్రపు ముండా కొడుకు ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడే ఈ లబ్బేగాళ్ళకి గుర్తొస్తుంది ఇలాంటి విషయాలన్నీ కూడా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక సార్లు ఆంధ్రప్రదేశ్ యొక్క అనేకమైనటువంటి ఇబ్బందుల్ని గాలికి వదిలేస్తే ఏ రోజైనా మీడియా సమావేశం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇలా తప్పు చేస్తున్నారు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పేసి మాట్లాడా? సరే, ఒకవేళ అవి కూడా వద్దు రాజకీయాలు అనుకుంటున్నాడు, వదిలేద్దాం అనుకున్నాం. ఆంధ్రప్రదేశ్ జీవనాడటువంటి పోలవరం ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి 69.9% పూర్తి చేస్తే ఆ రోజు రివర్స్ టెండర్ల పేరుతోటి ఈ ప్రాజెక్టుని 5 ఏళ్లలో గోదావరి నదిలో అలా వదిలేసి జగన్మోహన్ రెడ్డి దాన్ని ఎటువంటి అంటే దాని పనులు ప్రారంభించకపోతే నువ్వు ఆ రోజు సరే 3 ప్రాంతాలు అభివృద్ధి చెందేటువంటి ఒక మంచి ప్రాజెక్టు, బహుళ సారార్థకమైనటువంటి ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టుని ఆపటం ఎంతవరకు కరెక్టు? జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాజెక్టును యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి. ఎందుకంటే ఈ ప్రాజెక్టు పూర్తయితే ఉత్తరాంధ్ర సుజలా స్రవంతి బాగుపడిద్ది, అట్లాగే కోస్తా వరకు కూడా ఆ నీళ్లు వస్తాయి, అలాగే కృష్ణానది నీళ్ళను రాయలసీమకు తీసుకుపోవచ్చు, బనకచర్ల లైన్ని కూడా మనం క్లియర్ చేసుకోవచ్చు. ఇది చాలా ఉపయోగకరమైనటువంటి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టుని కానీ వృధా చేస్తే లేకపోతే డిలే చేస్తే రానున్న రోజుల్లో ప్రాజెక్టు వ్యయం పెరిగిద్ది అని నీకు తెలిసి నువ్వు మేధావివేగా, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? ఆ మాత్రం సెన్స్ నీకు పనిచేయట్లేదా? మరి గత 5 ఏళ్ళు ఎందుకు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించలేదు? వైసీపీ పార్టీని అసలు కనీసం ఒక్క చోట నువ్వు ప్రెస్ మీట్ పెట్టావరా పనికి మానవుడా? ఒక్క ప్రెస్ మీట్ అన్నా పెట్టావా? ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఒక అండ వేశాడు, తెల్ల బొచ్చోడు వేసుకుని నేను మేధావిని, జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని అంటే అమరావతికి నిధులు వచ్చాయంటాడు. మరి అంత పుణ్యం అంత టాలెంట్ ఉన్నోడు మరి గత 5 ఏళ్ళు అమరావతికి నిధులు ఎందుకు తేలేకపోయాడు? పోలవరం ప్రాజెక్టు నిధులు ఎందుకు తేలేకపోయాడు? పోలవరం ప్రాజెక్టు కేంద్రం డబ్బులు ఇవ్వకపోయినా నేను కడతానని డబ్బాలు కొట్టి ఊరు వాడా తిరిగి ప్రజల చేత ఓట్లు వేయించుకొని 5 ఏళ్లలో పోలవరం ప్రాజెక్టుని గోదావరి నదిలో వదిలేసినటువంటి జగన్మోహన్ రెడ్డి హీరో అని నువ్వు ఎలివేషన్ చేస్తున్నావే. జగన్మోహన్ రెడ్డి టైంలోనే పోలవరం ప్రాజెక్ట్ని ఫేజ్ 1 కింద 41.1 41.5% మీటర్లకు పరిమితం చేస్తున్నాము, మాకు నిధులు మంజూరు చేయండి, మాకు రావాల్సినటువంటి బకాయిలు 16,250 కోట్ల రూపాయలు రిలీజ్ చేయండి అని చెప్పి కేంద్రానికి లేఖలు రాశాడు. కేంద్రానికి లేఖలు రాసినటువంటి లేఖలన్నీ కూడా బయటకు వస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు చేశాడని చెప్పడం అంటే ఒక్కసారి సిగ్గు శరం ఉంటే నేను చెప్తున్నా, మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి నువ్వు తొత్తులా పనిచేయకపోతే దాని మీద ప్రశ్నిస్తే బాగుండేది, మాట్లాడితే బాగుండేది. ఆంధ్రప్రదేశ్కు పరిశ్రమలు లేక ఉన్న పరిశ్రమలు రాష్ట్రాన్ని వదిలిపెట్టి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతుంటే నువ్వు ఒక మేధావి అయినటువంటి వాడివి మాట్లాడాలా, ప్రశ్నించాలా, ప్రభుత్వం మీద ఫైట్ చేయాలా? కానీ సైలెంట్గా ఉండిపోయాడు, ఏమీ తెలియనటువంటి అమాయకుల్లాగా ఉండిపోయాడు. ఇప్పుడు మాత్రం రండి చంద్రబాబు నాయుడు గారి మీద పంచలు ఎగరేసి పోటీకి వెళ్దాం, చంద్రబాబు నాయుడు గారు కేంద్రం దగ్గర తల ఉంచాడు, మోకరిల్లాడు కాబట్టే ఈరోజు రాష్ట్రానికి నిధులు వస్తున్నాయని చెప్తున్నాడు. అంటే ఎంత దిక్కుమాలినటువంటి చర్యలు చెప్తున్నాడు. గత 5 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్కు కేంద్రం నిధులు ఇవ్వకపోయినా మూసుకొని మూలన కూర్చొనున్న ఈ ముండా ఇవాళ బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి ఎంగిలి మెతుకుల కోసం, డబ్బుల కోసం ఈరోజు ప్రతి ఒక్కడు మేధావిలాగా బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు. దాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన సమయం ఉంది. ఈ చలసాని శ్రీనివాస్కు సిగ్గు శరం అంటే గత 5 ఏళ్ళు ఏమయ్యావు, ఎందుకు మీడియా ముందుకు రాలేదు, ఎందుకు ప్రశ్నించలేదు? అప్పుడు ప్రశ్నించుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేదే కదా. కనీసం అమరావతి వదిలేసినా కనీసం పోలవరం అన్నా మనకు ఉపయోగపడేదే కదా. గత 5 ఏళ్ళు మూసుకొని ఉండి ఇప్పుడు వచ్చి నువ్వు మాట్లాడుతున్నావంటే నీ వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉండి మాట్లాడిస్తున్నాడని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థమైంది. కాబట్టి ఇటువంటి వాడిని మేధావిగా చెప్పడం కంటే కూడా ఈ పెద్ద పెయిడ్ ఆర్టిస్ట్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. లేదు.